హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ షహనాజ్. ఈరోజు వీడియోలో minimalistic way of living అంటే ఏంటి, ఈ minimalistic way of living వలన నా జీవితంలో నేను ఎలాంటి మార్పులు చూశాను, అండ్ మన పిల్లల మీద ఈ minimalistic of way of living అనేది ప్రాక్టీస్ చేయించడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళు స్ట్రెస్కి లోన్ అవ్వకుండా అలానే ఫినాన్షియల్ ప్రెజర్స్కి లోన్ అవ్వకుండా ఎలా ఉపయోగపడుతుంది అనేది ఈ వీడియోలో కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూస్తానండి. అండ్ అన్నెసరీ ఇన్ఫర్మేషన్ చెప్పి మీ టైం అయితే కన్జ్యూమ్ చేయాలని చూడండి. సో దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ట్రిగర్ అవుతుంది ఖచ్చితంగా. సో ఈ వీడియో కంప్లీట్గా చూసి మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ నేను అందరి డెసిషన్స్ని రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను, ఎందుకంటే ఆ ఎవరి ఆలోచనలు వాళ్ళవి, ఎవరి వే ఆఫ్ లివింగ్ అనేది వాళ్ళది. ఇన్ కేస్ నేను ఏదైనా విషయంలో తప్పుగా ఆలోచిస్తున్నట్లయితే మీ డెసిషన్స్ తోటి నేను ఇంకొంచెం బెటర్ అవ్వడానికి ట్రై చేస్తాను. So it will be very helpful for me. So మీకు వేరే అభిప్రాయాలు ఏదైనా ఉన్నట్లయితే నాకు కమెంట్ చేయండి. నేను ఆ డెసిషన్స్ని తీసుకోవడానికి, మీరు ఇచ్చిన సజెషన్స్ని రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. So let's get into the video. Simple టర్మ్స్లో ఈ minimalistic way of లివింగ్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే, కావాలనే తక్కువ ఖర్చుతో జీవించడం ఎలా అనేది ప్రాక్టీస్ చేయడం అండి. అంటే అఫోర్డ్ చేయలేక కాదు, కొనుక్కోలేక కాదు. Minimalistic way of living అంటే అన్నెసరీ వస్తువులు నిజంగా మన లైఫ్కి అవి అవసరమా, అవసరమైతేనే కొందాము. ఏదైనా ఒక వస్తువు కొనడం వల్ల, ఒక మెటీరియలిస్టిక్ థింగ్ ఏదైనా చేయడం వల్ల మన లైఫ్లో బెటర్ చేంజ్ ఏదన్నా ఉందా, లేదా ఒక వస్తువు కొను కొనుక్కుంటే దాన్ని మనం డైలీ ఉపయోగిస్తున్నామా, లేదా జస్ట్ అందరూ కొనుక్కుంటున్నారు కదా అని మనం కొనుక్కుంటున్నామా అనే అలాంటి ఆలోచన చేయడం అనమాట. మీకు ఒక వస్తువు అవసరం అనుకున్నారు, దాన్ని ఒక పేపర్ మీద రాసి పెట్టుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇన్ కేసు ఎవరికైనా డైరీ రాసే అలవాటు ఉంటుంది కదా మామూలుగా ఇంట్లో కావాల్సిన సరుకులు అవన్నీ, అలా రాసి పెట్టుకోండి. ఆ వస్తువుని ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అలా రాసి అలానే ఉంచేసి, ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో నీకు అవసరం వచ్చిందా ఆ వస్తువుకి, అవసరం వస్తే కొనుక్కోండి, అవసరం లేకపోతే దాన్ని కొనాల్సిన అవసరం లేదు, డిలీట్ చేసి పడేసేయండి. నోట్ ప్యాడ్లో డిలీట్ చేయండి, లేదా డైరీలో స్టిక్ ఆఫ్ చేసేసేయండి. సో that ఇలాంటి ప్రాక్టీస్ని అలవాటు చేయడం వల్ల మనకి ఇంట్లో అనవసరమైన వస్తువులు కొనమన్నమాట. అందరికీ సంపాదనలు పెరిగిపోయినాయి అండ్ ఇన్ the same ఖర్చులు కూడా పెరిగిపోయినాయి. సో that ఏ వస్తువు కొనాలన్నా కానీ ఒక ఆలోచన లేకుండా, ఒకప్పుడు మన అమ్మ వాళ్ళు వీళ్ళ అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు పెద్ద వయసు వాళ్ళందరూ ఎప్పుడూ పండగలకి పబ్బాలకి షాపింగ్ అని చేసేది. ఇప్పుడు మనం డే టు డే లైఫ్లో హౌస్ వైఫ్స్ ఎక్కువగా ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు దా షాపింగ్ చేయటంలో ఉండే ఒక హ్యాపీనెస్ కోసం మనం తరచూ అవి ఇవి కొనడం, తరచూ ఆన్లైన్ షాపింగ్ చేసి బట్టలు కొనడం, ఆఫర్స్ ఉన్నాయి కదా, సేల్ ఉంది కదా అని చెప్పేసి బట్టలు కొనడం అవసరం లేకపోయినా ఇలాంటివి చేయడం వల్ల మన హౌస్లో అన్నెసరీ స్పే స్పేస్ ఆక్యుపై చేయటమే కాకుండా మనకి పనిని కూడా పెంచుతాయి తెలియకుండానే. And in the same way ఇంట్లో సామాన్లు ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురే ఉంటున్నారండి ఇప్పుడు. కానీ ఇంట్లో సామాన్లు చూడబోతే ఒక పది నుంచి ఇరవై మంది ఉండే కావాల్సిన సామాన్లు ఎన్నైతే ఉంటాయో అన్ని సామాన్లు ఉంటున్నాయి. మంచాలు, పెద్ద పెద్ద సోఫాలు, పెద్ద పెద్ద కుర్చీలు అనేసి, పెద్ద పెద్ద టీవీలు. అంటే అవన్నీ ఉండడం తప్పు అనట్లేదు. ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళు ఎఫర్ట్ చేయటం అది బెస్టే. కానీ ఎఫర్ట్ చేయలేకపోయినా అందరికీ ఉంటున్నాయి కదా అని మనం కూడా కొండం. ఇన్ కేస్ ఎవరైనా మన ఇంటికి వస్తే వాళ్ళు మనల్ని చూసి ఏమనుకుంటారో అని కొండం. వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి మనం మన హస్బెండ్స్ మీద, మన పేరెంట్స్ మీద ప్రెజర్ చేయటం అస్సలు కరెక్ట్ కాదండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎందుకంటే ఒక సోఫా కొనాలి అని అంటే ఒక యాభై వేలు కాస్ట్ అవుతుంది. మనకి రేపు ఏదైనా అవసరమైనప్పుడు లేదా నిత్యావసర అవసరం వచ్చినప్పుడు మనీ ఎవరిస్తారు మనకి? ఈఎంఐలని, లోన్లని, క్రెడిట్ కార్డ్ బిల్స్ వాటి మీద ఆధారపడే బదులు ఈ అన్నెసరీ థింగ్స్ ఉన్నాయి కదా, సోఫాలు, టీవీలు, బీరువాలు, మంచాలు, వీటి మీద వచ్చే మనీని మీరు ఇన్వెస్ట్ చేసి దాచుకొని ఉండడం వల్ల ఆ ఫినాన్షియల్గా మీకు అవసరమైనప్పుడు ఈ మనీ అనేది అవసరం అవుతుంది కదా. సో ఒకటికి రెండు సార్లు లేదా ఒకటికి పది సార్లు ఆలోచించండి. అదే ఇల్లు, ఇద్దరు ఉండే ఇంటికి రెండు గదులు ఉంటే సరిపోతుందండి. బట్ ఇప్పుడు ఏ ఇల్లు చూసినా కానీ అందరూ double bedroom apartments, double bedroom houses, triple bedroom houses అని చెప్పేసి, ఇన్ కేసు వాళ్ళకి పిల్లలు, పిల్లలకు పిల్లలు ఉంటే అలాంటి వాళ్ళకి అవసరమే, ఎఫర్ట్ చేయలేను చేయగలిగిన వాళ్ళకి. ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళ గురించి అసలు నేను ఈ వీడియోలో మాట్లాడట్లేదండి. నాలాగా మధ్యతరగతి ఎఫర్ట్ చేయలేని వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. అండ్ కొంతమంది చిన్న చిన్నవి మనం ఎఫర్ట్ చేయగలం కదా అనుకొని ఇంత తక్కువ కాస్టే కదా అని త్వరగా కొనేస్తారు. కానీ దాంతో అసలు ఆ వస్తువుతోటి నీకు ఎంతవరకు అవసరం? తక్కువ కాస్టే నువ్వు ఎఫర్ట్ చేయగలుగుతావు, తక్కువ కాస్ట్ అని కొంటున్నావా, నీకు నిజంగానే అవసరం ఉండి కొంటున్నావా? ఇవి ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని చేయడం వల్ల మన జీవితంలో చాలా మార్పులు వస్తాయండి. నేను నా రియల్ లైఫ్లో ఈ రియలిస్టిక్ ఈ మెటీరియలిస్టిక్ వే ఆఫ్ లివింగ్ని ప్రాక్టీస్ చేయడం వల్ల చాలా చేంజెస్ చూశాను. నాకు అసలు ఈ minimalistic way of living అనేది ఎప్పుడు ప్రాక్టీస్ అయిందని అంటే మా మదర్ నుంచి వచ్చింది, మా మదర్కి మా తాతయ్య గారి నుంచి వచ్చింది. ఒక రకంగా కొంతమంది దీన్ని పిసినారితనం అనుకుంటారు, కొంతమంది దీన్ని తెలివైన వాళ్ళు అనుకుంటారు. నా విషయంలో అది కాదు ఇది కాదండి, it is the materialistic way of thinking. ఏంటంటే మన లైఫ్లో ఏది ముఖ్యం, దేని మీద మనం ఇన్వెస్ట్ చేస్తున్నాము. And in the same way ఇంట్లో సామాన్లు, అవసరం లేని వస్తువులు, బట్టలు ఇవన్నీ తగ్గడం వల్ల మనకి రోజు మొత్తం ఉన్న ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి టైం చాలా ఎక్కువ మిగులుతుంది. చిన్న హౌసెస్లో ఉండడం వల్ల క్లీనింగ్ కానీ ఆర్గనైజింగ్ కానీ పట్టే టైం త్వరగా తక్కువ టైంలోనే అయిపోతాయి. అండ్ ఇన్ the same మనకి టైం ఎక్కువ ఉండి దాన్ని మనం ప్రొడక్టివ్గా యూస్ చేసుకోవచ్చు. చూసినట్లయితే చాలామంది కపుల్స్ They use to get, పెళ్ళి అయిపోగానే శాలరీ ఎంతైనా కానివ్వండి, నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఫిఫ్టీ థౌజండ్ శాలరీ వచ్చేస్తే థర్టీ థౌజండ్ ఈఎంఐ తీసుకొని అందరి ముందు రిచ్గా కనిపించాలి అనే ఈ సొసైటల్ స్టాండర్డ్స్ని రీచ్ అవ్వాలి అని చెప్పేసి ముప్పై వేలు ఈఎంఐ పెట్టేయడం, ఫస్ట్ ఇల్లు కొనేయడం, గృహప్రవేశం. కొనిందే ఇల్లు ఈఎంఐలలో అలా కొనేయడం ఎంతవరకు కరెక్ట్? అసలు అంత తొందర ఎందుకు ఇల్లు కొనుక్కోవాలి ఇల్లు కొనుక్కోవాలి అనే ఒక స్టాండర్డ్ని పెట్టుకొని మన ఫ్యామిలీ మొత్తాన్ని రిస్క్లో పెట్టేసి, మన ఫ్యామిలీకి ఒక సరైన సేఫ్టీ సెక్యూరిటీ ఏదీ లేకుండా ఈఎంఐలు పెట్టేసి ఇల్లు కొనేసి, ఒక ఇల్లు ఉంటేనే సేఫ్టీనా? ఇంకే వేరే దారులేం లేవా మన ఫ్యామిలీని మనం సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఇవ్వడానికి? మీరు ఇలా ఈఎంఐలు తీసుకొని ఇల్లు కొనడం వల్ల కూడా ఉపయోగం ఏముంటుంది అనుకుంటున్నారు? ఇల్లు కొన్నారు అనుకుందాము, తర్వాత పెద్ద ఇల్లు కొంటారు, ఆ ఇంట్లో రూములు ఖాళీగా ఉంటాయి, అది చూడ్డానికి బాగోదు అని చెప్పి మళ్ళీ అప్పు చేసి సోఫాలు, దివాన్ కోట్లు, టీవీలు, అన్నెసరీ చైర్స్, ఇద్దరుండే మనుషుల కోసం ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి వచ్చే చుట్టాల కోసం అన్నెసరీగా వేరే బెడ్రూమ్స్, వాటిలో మళ్ళీ బెడ్స్, వాట్స్ ఆల్ these? నిజంగా ఒక్కొక్కసారి ఆలోచిస్తే తిక్కలతనం అనుకోవాలా, లేదు నేను ఇంకా వెనకబడి ఉన్నానా అనిపిస్తుందండి. అండ్ ఇదొక్కటనే కాదు, హౌస్ ఈఎంఐస్ గురించి మాట్లాడుకుంటే ఆల్రెడీ మన పేరెంట్స్ చాలా కష్టపడి చాలా సాక్రిఫైస్లు చేసి మన కోసం ఒక ఇల్లు అనేది చేకూర్చున్నారు. అంటే లేని వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, హౌస్ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఆ హౌస్ అంటే ఇప్పుడు జనరేషన్కి విలువ ఉండట్లేదు. అది పాత ఇల్లు పాడైపోయింది, అది వద్దు, మంచి ఇల్లు తీసుకుందాం. ఎందుకు ఇలాంటి ప్రెజర్స్ మన పిల్లలకి అలవాటు చేయడం? ఉన్న ఇల్లు చాలు, ఒక ఇల్లు ఉంటే చాలు. నువ్వు మళ్ళీ అదే ప్రెజర్ తీసుకొని మళ్ళీ అంతకంటే పెద్ద ఇల్లు కట్టేసి అనవసరంగా ఫినాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ అవుతూ, అండ్ మళ్ళీ ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే ఈ ఇల్లు నమ్మేసి ఇంత తీసుకోవడం అవసరమా? సో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. జాబ్స్ రాగానే ఇల్లులు కొనేయద్దు. నాకు పర్సనల్గా తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారండి, one lakh salary to five lakhs earn చేసే వాళ్ళు ఉన్నారు. ఆ ఫైవ్ ల్యాక్స్ శాలరీ ఎర్న్ చేసినా కానీ ఖర్చులకి కనీసం పదివేలు ఇరవై వేలు కూడా మిగిలిన వాళ్ళని నేను చూస్తున్నాను పర్సనల్ లైఫ్లో. ఈ వీడియో చూసి వాళ్ళని ఏమనుకున్నా పర్వాలేదు, but I don't like this way of spending అండి. And in the same way ఇప్పుడు మన పెద్దవాళ్ళు మన మంచి కోసమే పెట్టారు, బట్ దాన్ని మనం ఇన్సెక్యూరిటీగా తీసుకొని దాన్ని ప్రెజర్ని ఇంకొంచెం ఎక్కువ దూరం తీసుకెళ్తున్నాము. ఇలాంటివి ఫేస్ చేయడం వల్ల ఏంటంటే మన హెల్త్ దెబ్బతింటుందండి. మెయిన్ థింగ్, రోజు మనం తినే ఫుడ్ని మనం తినే ఫుడ్ని అడోర్ చేయడం నేర్చుకోండి. మన ఫుడ్ ఎర్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెస్పెక్ట్ చేయడం నేర్చుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఈ ఈ పూట ఈ బ్రేక్ఫాస్ట్కి ఈ ఫ్రూట్ తినగలుగుతున్నామంటే మనం ఎంత లక్కీగా ఉండాలి. అది తినలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అలా కాకుండా తినే ఫుడ్ని ఎంజాయ్ చేయకుండా చాలామంది రేపేంటో ఏమవుతుందో, పక్కింటి వాళ్ళు ఇల్లు కొన్నారు, పక్కింటి వాళ్ళు ఆ గోల్డ్ కొన్నారు, ఇది కొన్నారు, పక్కింటి వాళ్ళు బర్త్డే ఇలా చేశారని చెప్పి మనము చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇదంతా పిల్లల బర్త్డేస్ అండి. మెయిన్గా స్టాండర్డ్స్ని పిల్లలకి మనం అలవాటు చేయాలి. కంపారిజన్ అనేది మన దగ్గర నుంచే స్టార్ట్ అవుతుందండి పిల్లలకి. వాళ్ళు బర్త్డే చేశారు కదా అని ఇలా ఇది అంతా వద్దండి, తగ్గించుకోవటమే మంచిదని నా ఫీలింగ్. ఇన్ని లక్షలు పెట్టి బయట ఫంక్షన్ హాల్స్లో చేస్తున్నారు, ఏంటి యూజ్ ఏంటి ఆ బర్త్డేస్ అలా చేయడం వల్ల? ఎవ్రీ ఇయర్ వస్తుంది కదా బర్త్డే, అదేం లైఫ్లో ఒక సింగిల్ టైం అచీవ్మెంట్ ఏం కాదు. ఎందుకని అంత పెద్ద పెద్ద ఫంక్షన్స్ పెట్టేసి, మెయిన్గా మగవాళ్ళకండి ఇది, నేను ఆడవాళ్ళకి కాదు చెప్తుంది, మగవాళ్ళే. ఆడవాళ్ళు ఎంత చెప్తున్నా కానీ, హౌస్ వైఫ్స్ ఎంత మొత్తుకొని వద్దయ్యా ఇలాంటి ఖర్చులు వద్దు అని చెప్తున్నా కానీ మగవాళ్ళు ఆడంబరాలకు పోయి వేరే వాళ్ళ ముందు గొప్పగా చూపించుకోవాలి అని చెప్పేసి ఇలాంటి బర్త్డేస్ జరగటం ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఒకరోజు నువ్వు వేరే వాళ్ళ ముందు గొప్పగా కనిపించాలి అని కొన్ని లక్షలు అప్పులు, కొన్ని లక్షలు ఖర్చు చేస్తున్నావు. అదే డబ్బుని నువ్వు ఆ రోజు ఖర్చు చేయకుండా దాచి ప్రతి నెల ఒక రెండు వేలు ఎక్కువ పెట్టి కూరగాయలు ఎక్కువ కొన్నట్లయితే నీ ఫ్యామిలీ అంత హెల్తీగా ఉండేది. So that what what matters the most ఇక్కడ, హెల్తా లేదా ఫంక్షన్స్ బర్త్డేస్ చేయడమా? దయచేసి మీ పార్ట్నర్స్ కానీ, మీ పేరెంట్స్ కానీ, మీ పిల్లలు కానీ ఈ వే ఆఫ్ లివింగ్ సడన్గా చేయటం అయితే కుదరదు. ఎందుకంటే నాకు మా మదర్ నుంచి వచ్చింది, తన దగ్గర నుంచి నేను ఇన్కార్పొరేట్ చేసుకున్నాను కాబట్టి నాకు పెద్దగా ప్రాబ్లం రాలేదు. నేను మా పిల్లలకి మా వారికి చిన్నగా తెలిసేలాగా చేసుకుంటూ వస్తున్నాను. ఫస్ట్లో వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు, బట్ చిన్నగా అర్థం చేసుకున్నారు. ఏదైనా స్లో ప్రాసెస్ అండి. అండ్ నేను నా లైఫ్లో ఈ minimalistic way of లైఫ్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కాబట్టి నా లైఫ్లో ఎలాంటివి నేను ఎదుర్కొన్నాను అనేది చూస్తానండి. ఫస్ట్ థింగ్ తెలిసిందే కదా, నేను సీఏ కోర్స్ తీసుకున్నాను. ఈ సీఏ కోర్స్లో నేను చేయలేక నేను ఇంటికి వచ్చేసేదానికి ముందు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను, డిప్రెషన్లోకి వెళ్ళాను. బట్ మా మదర్ ఏ ఏ రోజు కూడా ఆ అమ్మాయి అది చేస్తుంది, ఇది చేస్తుంది, ఈ ఉద్యోగం చేస్తుంది, వాళ్ళు ఇది అడుగుతున్నారు, ఇలా అడుగుతున్నారు అనే కంపారిజన్ కానీ ప్రెషర్ కానీ నా మీద పెట్టలేదండి. జస్ట్ because నా ఇన్సెక్యూరిటీ వల్ల నేను ఒక ఫోర్ ఇయర్స్ నేను స్ట్రగుల్ అయ్యానే తప్ప మా పేరెంట్స్ ఎప్పుడూ నన్ను స్ట్రగుల్ చేయలేదు. Because వాళ్ళు ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ అనేది పెట్టుకోరండి ఈ minimalistic way of లివింగ్లో ఉండేవాళ్ళు. సో that పిల్లల మీద బర్డెన్ అనేది తగ్గుతుంది అండ్ ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేది ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను మా వారిని పెళ్లి చేసుకున్న కొత్తలో మా వారికి ముందే ఈఎంఐస్ ఉండేవి, ఒక పెద్ద లోన్ మీద ఉన్నారు. కానీ ఏ రోజు కూడా నేను మా వారిని నాకు ఇది కావాల్సిందే, నువ్వు నాకు ఇది తేవాల్సిందే, ఏంటి ఈ జీవితం అని అడగలేదండి.
So minimalistic way of living వల్ల డబ్బు ఉన్న రోజు మంచిగా ఉండటం తెలుస్తుంది, డబ్బు లేని రోజు కూడా ఎలా హ్యాపీగా ఉండాలో మనకు అలవాటు అవుతుంది. ఇది కదా మనం పిల్లలకి ప్రాక్టీస్ చేయ చేయించాల్సింది. ఈ minimalistic way of లివింగ్ని ప్రాక్టీస్ చేయడం వల్ల ఇన్ కేస్ రేపు ఏదైనా ఫినాన్షియల్ ప్రాబ్లం వచ్చినా కానీ మన స్థిరాస్తులను ఉంటాయి కదా కొన్ని, వాటిని అమ్మి వాటి మీద తినాలి అనే ఆలోచన రాదండి. సో ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. ఈ minimalistic way of లివింగ్ని మన లైఫ్లో ఎలా ఇన్కార్పొరేట్ చేసుకోవచ్చు అనేది ట్రై చేయండి. అండ్ సెకండ్ థింగ్, సొసైటీ స్టాండర్డ్స్లో ఫిట్ అవ్వడానికి ట్రై చేయొద్దు. మనం మహా అయితే డెబ్బై ఏళ్ళు బతుకుతున్నారండి ఈ రోజుల్లో. ట్వంటీ ఇయర్స్ దాకా అసలు చైల్డ్స్కి ఏమీ తెలియదు. ఈ ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ బతకడానికి మనం సొసైటీలో ఫిట్ అవ్వడానికి ఎందుకు ట్రై చేయాలి? నీ హెల్త్ నువ్వు మెయింటైన్ చేసుకుంటూ నీకేది హ్యాపీ అవుతుందో నువ్వు నీ లైఫ్ స్టైల్ని ఫిట్ చేసుకోవడానికి ట్రై చేయొచ్చు కదా. అంతేగాని సొసైటీలో ఫిట్ చేయడానికి ఏదో ప్రూవ్ చేసుకోవాలి, మనం రిచ్గా ఉన్నామని ప్రూవ్ చేసుకోవాలి సొసైటీ అనే దానికోసం ఎందుకు పరుగులు తీయాలి? ఇన్ కేస్ హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా ఉన్నట్లయితే ఈ ఫెస్టివల్స్ అని చెప్పేసి పొద్దస్తమానం అన్నెసరీ ఆన్లైన్ షాపింగ్స్, గోల్డ్ కొనమని పార్ట్నర్స్ మీద ప్రెజర్ చేయటం అనేది తగ్గించడానికి ట్రై చేయండి. నువ్వు చిన్నప్పటి నుంచి ఇలా ఉన్నావా, ఇలా థింక్ చేయగలుగుతున్నావా, చిన్నప్పటి నుంచి నువ్వు ఇంట్లో ఎవరిని ఏమీ అడగలేదా, ఏమీ లేకపోయినా కానీ హ్యాపీగా ఉన్నావంటే అస్సలు లేదండి. పెళ్ళయ్యి నేను సంసారం అనేది మొదలుపెట్టినాక కొంచెం మెచ్యూరిటీ అనేది వచ్చింది. చిన్నప్పుడు నేను మా మదర్ని పొద్దుగుకులు ప్రెజర్ చేసేదాన్ని, మంచి ఇల్లు తీసుకో, ఇంట్లో సామాన్లు కొను, అవి కొను, ఇవి కొను, చైర్ కొను, అది కొను, పెద్ద మంచం కొను, మా ఫ్రెండ్స్ ఇంటికి వస్తే ఏమనుకుంటారు, ఎందుకని ఏమి కొనవు, బట్టలు కొనవు ఎందుకు పొద్దస్తమానం, జ్యువెలరీ అనేసి అవి ఇవి ఎప్పుడు మా మదరు అన్నెసరీ స్పెండింగ్ అసలు చేసేవాళ్ళు కాదండి. అండ్ వన్స్ నేను పెళ్ళయ్యి నేను సంసారం స్టార్ట్ చేసి ఫస్ట్లో ఫినాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేసినాక ఆ విలువ అనేది నాకు అర్థమైందనమాట. తను అలా ఉండటం వల్లనే నేను ఈరోజు లైఫ్లో ఒక ఫినాన్షియల్ స్టెబిలిటీ తోటి సెక్యూర్డ్గా ఫీల్ అవ్వగలుగుతున్నాను, లైఫ్ లాంగ్ ఒక ధైర్యంతో నేను బతకగలుగుతున్నాను. అదే మా మదర్ ఆ రోజు తన స్టేటస్ సింబల్కి వెళ్ళి రిచ్గా ఉండాలి అని చెప్పేసి తన స్తోమతకు మించి అన్ని ఖర్చులు చేసి తన స్తోమతకు మించి తన లగ్జరీ కోసం తను ఆలోచించి స్పెండ్ చేసుకున్నట్టయితే ఈరోజు నేను ఇంత హ్యాపీగా ఉండగలిగేదన్న. సో రేపు మన పిల్లలకి మనం ఫినాన్షియల్ స్టెబిలిటీ ఇవ్వాలన్నా, ఫినాన్షియల్ ప్రెజర్ ఇవ్వకూడదు అన్నా కానీ మన చేతుల్లోనే ఉంటుంది. స్టాండర్డ్స్ పెట్టొద్దు, రేపు నువ్వు పెద్ద ఇల్లు కట్టాలరా నాకు, ఇలాంటి ప్రెజర్స్ ఇవ్వడం వల్ల తెలియకుండానే వాళ్ళు జాబ్ రాగానే వాళ్ళ జాబ్ని వాళ్ళు అంతపడి కష్టపడి చదివి తెచ్చుకున్న జాబ్ని కూడా ఎంజాయ్ చేయలేరు. ఎంతప్పటికీ ప్రూవ్ చేసుకోవటంలోనే వాళ్ళ ఏజ్ అంతా అయిపోతుంది. మంచి జాబ్ తెచ్చుకోవాలి, మా మదర్కి ప్రూవ్ చేసుకోవాలి, మా రిలేటివ్స్కి చూపించుకోవాలి, ఇలా ఒకరిని ప్రూవ్ చేసుకోవాలి, ఒకరికి నిరూపించుకోవాలి అనే దగ్గరే మన జీవితం అంతా కూడా అయిపోతుంది అనమాట. సో ఇలాంటి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ మనం పిల్లలకి అలవాటు చేయడం వల్ల వాళ్ళ లైఫ్లో బెటర్ డెసిషన్స్ తీసుకోగలుగుతారు, మెంటల్ హెల్త్ కాపాడుకోగలుగుతారండి. It's not always about money, money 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 అని చెప్పేసి మనీ వైపే పరిగెత్తడం, మనీతోనే హ్యాపీనెస్ ఉంది అని చెప్పేసి లైఫ్లో ప్రతి హ్యాపీనెస్కి మనీ అవసరం లేదండి. బతకడానికి మనీ ఉంటే చాలు. కూలి పని చేసుకొని రెండు పూటలు అన్నం తిని కూడా సంతోషంగా బతకగలిగే వాళ్ళు చాలా ఉన్నారు. ఏదో చిన్న జాబ్ చేసుకుంటున్నాం కదా అని చెప్పేసి పేరెంట్స్కి, రిలేటివ్స్కి, సొసైటీకి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు రిచ్ అయితే ఏంటి, కాకపోతే ఏంటి, ఎవరు పట్టించుకుంటారు? At the end of the day నువ్వు నీ లైఫ్, ఏదన్నా ప్రాబ్లమ్స్ వస్తే నువ్వెలా నీ లైఫ్ని హ్యాండిల్ చేయగలుగుతావు అనేది అది నీ సత్తా. అంతేగాని ఇప్పుడు ప్రూవ్ చేసుకుంటూ వెళ్ళి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు పడిపోయామనుకోండి, వీడు అప్పుడు అలా గొప్పలు చెప్పుకుంటూ బతికాడురా, ఇది వచ్చినప్పుడు తెలిసింది వాడి అసలు పొటెన్షియల్ ఏంటో అంటారు. నా లైఫ్లో ఒక ఉమెన్ ప్రూవ్ చేసిందనమాట. తను ఇలాంటి ఒక బెటర్ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ని ఇన్కార్పొరేట్ చేసుకోవడం వల్ల భర్త లేని ఒక ఉమెన్ నన్ను ఈరోజు ఒక సింహాసనం మీద కూర్చోబెట్టింది అనే చెప్పుకోవాలండి. సింహాసనం అంటే నువ్వేంటి ఇప్పుడు రిచ్చా, నీకు కోట్లు ఉన్నాయా అంటే మాకు కోట్లు లేవు, but in the way of standard of living I'm rich enough to enjoy my life. నా కొడుక్కి నేను ఇలా బతకాలి, ఇలా ఉంటే నువ్వు రేపు హ్యాపీగా ఉంటావు అని నేను చెప్పుకోగలుగుతున్నాను అని అంటే it's all because of my mother, also my husband. So that's what I'm saying. Don't try to show your richness to others, don't try to prove others that we're rich. నాకు అది ఉంది ఇది ఉంది అని ప్రూవ్ చేసుకోవాలని ట్రై చేయొద్దు. Just the way we we are. మనం మనలా ఉన్నప్పుడే మనల్ని యాక్సెప్ట్ చేసి మన దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళని మీరు దగ్గరికి తీసుకోండి. అంతేగాని మన రిచ్నెస్ని ప్రూవ్ చేసుకొని అందరితో మంచిగా ఉండాల్సిన అవసరం లేదు. ఏమొస్తుంది మంచిగా ఉంటే మాత్రం? మహా అయితే నువ్వు మంచివాడివి అనుకుంటారు. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నీకు ఏమైనా ఉపయోగం ఉంటుందా మంచితనం వల్ల? సో రియలిస్టిక్ వే ఆఫ్ లివింగ్కి కొంచెం దగ్గరగా బతకండి. సో నేను చెప్పాలనుకున్నదైతే ఇదండి. minimalistic way of living వల్ల అప్పులు ఉండవు, ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేది ఉంటుంది. రేపటి రోజున మన ఫ్యామిలీకి ఏదైనా అయినా కానీ ఓకే నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను కాబట్టి ఇది అనే ధైర్యం ఉంటుంది. అంటే టైం అండి, టైం చాలా మిగులుతుంది. చిన్న చిన్న హౌసెస్లో తక్కువ సామాన్లతో ఉండటం వల్ల త్వరగా పనులు చేసుకుంటాము, మిగతా టైంని ప్రొడక్టివ్గా ప్లాన్ చేసుకోగలుగుతాము. సో బెటర్ డెసిషన్స్ తీసుకోగలుగుతాము. సో that మన ఫ్యామిలీని ఒక స్టెప్ పైకి తీసుకెళ్ళడం తీసుకెళ్ళగలుగుతాము. ఎప్పుడూ అదే లెవెల్లో కాకుండా పైకి తీసుకెళ్ళగలుగుతాము. Important health. మనం ఎప్పుడైతే బెటర్ డెసిషన్ మేకింగ్ తీసుకొని మన ఆలోచనల్ని ఆర్గనైజ్ చేసుకుంటున్నామో హెల్త్ వైపుకి మన ఆలోచన వెళ్తుంది. ఎంత ఆస్తి సంపాదించి ఏం ఉపయోగం నీకు హెల్త్ బాగాలేనప్పుడు?
ఏం ఎంజాయ్ చేయగలుగుతావు? ఒక ఇంద్రభవనం నువ్వు కట్టావు, నీకు హెల్త్ లేదు, ఏం అనుభవిస్తావు? సో ఇంకంతకు మించి నేనైతే ఏం చెప్పాలనుకోవట్లేదు. And try to have better standard of living. And చెప్పడం మర్చిపోయాను, thank you thank you so much for your support. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంత పాజిటివ్గా రియాక్ట్ అవుతారని నేను అస్సలు అనుకోలేదండి. I'm very happy right now, all because of your support. And the same way, నేను ఏదైనా మాట్లాడిన దాంట్లో తప్పులు ఉంటే లేదా ఇంకా బెటర్గా ఏదైనా చేయొచ్చు అన్నట్లయితే మీరు మెసేజ్ చేయండి. I'm ready to accept all your suggestions. That's it for the today's vlog. Bye.